హాయ్ అండి. ఇక్కడ వచ్చేసి ఇంకా పాల మీగడతో అయితే నేనైతే నెయ్యి అయితే రెడీ చేశాను. ఇంక ఇది ఒక 6 నెలలు పైన అయిందండి. మేగడంతా ఫ్రిడ్జ్లో పెట్టి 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 అసలు టైం ఉండట్లేదు. దీనికి ఎక్కువ టైం పడుతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఈ రోజైతే ఇంక ముహూర్తం పెట్టానమాట. ఇంక ఎలాగైతే నెయ్యి కాచేయాలని చెప్పేసి ఈ రోజైతే మొత్తం అంతా రెడీ చేశాను. అసలు మేగడ కొంచెం కొంచెం తీసి పెట్టిన మేగడికి ఇంత ఎక్కువైతే నెయ్యి వచ్చింది. అసలు ఏం స్వీట్ చేద్దామన్నా ఏం చేద్దామన్నా అసలు నెయ్యి లేక, బయట నుంచి రప్పించుకున్న నెయ్యి నచ్చక చాలా అయితే కష్టపడ్డానమాట. ఇక్కడైతే కామెంట్ కూడా పెట్టారు ఒకలైతే, నెయ్యి మళ్ళీ తయారు చేసినప్పుడు మళ్ళీ చెప్పమని. ఇది ఇక్కడ కామెంట్ కూడా యాడ్ చేశాను, మీరు కూడా చూసేయండి. ఇంక ఇది వచ్చేసి ఇంక మీగడైతే మనం రోజు ఇంకా పాలు కాచేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఇంకా పైన మీగడైతే భలే చక్కగా వచ్చేస్తుంది. ఇంకా మీగడంతా ఇలా ఒక గిన్నెలో తీసేసి పెట్టేశాను. అసలు కొంచెం కొంచెం మీగడ తీసి ఇలా పెట్టాను, 6 నెలలు పైన అయిందా, చాలా ఎక్కువ నెయ్యి అయితే వచ్చిందన్నమాట. చాలా హ్యాపీ అయిపోయాను నేనైతే, ఎందుకంటే చాలా నెయ్యి వచ్చింది. ఇంక ఈ మీగడంతా ఈ రోజైతే ఇంక చేసేస్తున్నాను ఇలాగా. ఇంకా మార్నింగ్ లేవగానే ఇదైతే మీగడైతే ఇంక ఫ్రిడ్జ్లోంచి బయట తీసి పెట్టేశాను. ఇప్పుడు అది కొంచెం కూలింగ్ తగ్గింది. కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత కొంచెం కొంచెంగా ఇంక ఇలాగా మిక్సీ జార్లో వేసేసుకుని అయితే ఇలా మిక్సీ చేసేసుకోవాలి. చాలా ఈజీగానే అయిపోతుంది. ఒకసారి తిరగకపోతే కూలింగ్ వాటర్ అది వేసుకుంటే చక్కగా ఈజీగా తిరుగుతుంది. ఇంకా మేగడ కాస్త ఇలాగా కూలింగ్ వాటర్లో మాత్రమే ఇలా మనం గ్రైండ్ చేసుకున్నది ఇలా వేసేసుకోవాలి. వెన్న ముద్దలన్నీ ఇలాగా కూలింగ్ వాటర్లో అయితే వేసేసుకోవాలి. ఇంకా నేనైతే నెయ్యి చాలా బాగా రెడీ చేస్తానని మా ఇంట్లో వాళ్ళందరూ అంటూ ఉంటారు. ఇంకా అందుకనే ఇంకా మీరు కూడా అడిగారు కదా నెయ్యి మళ్ళీ కానీ తయారు చేస్తే మళ్ళీ వీడియో పెట్టమని, ఇంకా అందుకని మళ్ళీ వీడియో అయితే పెట్టేశాను. కొంచెం కష్టంగా ఉంటుంది, కాకపోతే ఏంటంటే మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి కొంచెం హెల్తీగా మనకు అంటే మంచిది కదా. ఇంకా బయట తీసుకున్న దానికంటే మనం ఇంట్లో చేస్తే కొంచెం ఎక్కువ కూడా వస్తుంది. ఇంక ఇలా పాలమీగడతో కూడా చేయొచ్చు, అలాగే మనం పెరుగు తోడు పెట్టుకున్నది కూడా చేయొచ్చు అన్నమాట. నేను ముందుసారి అయితే ఇంకా పెరుగు తోడు పెట్టింది అంటే మేగడలోనే తోడు వేసి తోడు పెట్టింది చూపించాను. ఇదైతే మేగడతో చేసింది అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇలా మనం చేసిన తర్వాత ఏంటంటే అది కూలింగ్ వాటర్లో మాత్రమే వెయ్యాలి. అప్పుడు ఏంటంటే కరిగిపోకుండా చక్కగా అలానే ఉంటుంది, మనం వేసింది వేసినట్టుగానే ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూస్తారా, కొంచెం కొంచెం మేగడతో ఎంత అయితే నెయ్యి వచ్చిందో. ఇంక ఇలాగే మొత్తం కొంచెం కొంచెం అంతా చేసేసి ఇంక ఇది 2-3 సార్లు చక్కగా కడిగేసి ఇంక ఇప్పుడైతే ఇలా పక్కన పెట్టేసుకుంటున్నాను. మనం చేసిన పాల మీగడ ఇలాగా వెన్న చేసామంటే ఎంత తెల్లగా మనం మల్లె పువ్వులా ఉండాలన్నమాట. ఇడ్లీ ఎలా ఉంటుంది అలా అయితే ఇంత మంచి కలర్గా ఉండాలి. నెయ్యి చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా కానీ కరగపెడితే ఇంక ఇలా మొత్తం అంతా ఇంకా రెడీ చేసేసి అయితే చూసారా, ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసేసాను. ఇంకా అలా వెన్న ముద్దలు చుడుతుంటే ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఇంత ఫ్రెష్గా ఉంటేనే నెయ్యి అనేది టేస్ట్ బాగుంటుంది, పాడవకుండా ఉంటుంది. చాలా బాగా అయితే వస్తుంది. మీగడైతే ఇంకా మనం అంటే పాలు బాగా కొంచెం మరగ కాచేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మరుసటి రోజు మార్నింగ్ మనం ఈ కాఫీకో టీకో పాలు మళ్ళీ బయట తీసేటప్పుడు ఇంకా పాల మీగడైతే పక్కకు తీసేసుకోవాలి. తీసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంక ఇలాగైతే మనకి చక్కగా ఇలా రెడీ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఇంకెవరన్నా ఇలా ఈజీగా చేసేయవచ్చు. నేను చేసే విధానం నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెయ్యి చేయడానికి మీరు కూడా చక్కగా చేసేస్తారు. ఇలాగ మనం మిక్సీ జార్లో వేసినప్పుడు కొంచెం ఒక్కొక్కసారి బాగా తిరుగుతుంది, ఒక్కొక్కసారి తిరగకపోతే ఇలా కూలింగ్ వాటర్ వేసి మాత్రమే మిక్సీ చేయాలన్నమాట. ఇంక ఇక్కడ అంతా రెడీ చేసిన తర్వాత అమ్మ అయితే ఇంకా చిన్ని కృష్ణుడికి ఇలా వెన్న ముద్ద పెట్టు అనేసి అమ్మ అయితే చెప్పింది. నేను కూడా ఇంక వెన్న ముద్ద అయితే పెట్టాను. ఇంక వెన్న ముద్ద అంటేనే చిన్ని కృష్ణుడికి చాలా ఇష్టం కదా, అందుకని ఇలా పెట్టానమాట. ఇక్కడ మొత్తం అంతా రెడీ చేసేసాను. చూసారా, కొంచెం కొంచెం పాలమీగడ అనుకున్నానే కానీ ఇంత వెన్న వస్తుందని అయితే అనుకోలేదన్నమాట. చాలా వెన్న అయితే వచ్చింది. ఇంక ఇక్కడ రెడీ చేసేసిన తర్వాత ఇంకా వంటగదిలోకి అయితే తీసుకొచ్చేసాను. ఇంకా స్టవ్ వెలిగించి ఒక పెద్ద డేక్ష అయితే పెట్టేసి ఇంకా అది తడి లేకుండా చక్కగా కొంచెంసేపు వేడి చేసిన తర్వాత ఈ వెన్న మొత్తం అంతా ఇంక అందులో వేసేసాను. ఇంకా దగ్గర దగ్గరగా సిమ్లో పెట్టి అయితే చేశానేమో, 2 గంటలు ఈజీగా పట్టేసిందండి ఇది. ఇంకా 10 గంటలకి ప్రాసెస్ అంతా చేస్తే ఇంకా మధ్యాహ్నం 2:30 అయితే అయ్యింది మేము భోజనం చేసేటప్పటికి. అంత టైం అయితే పెట్టింది. ఎందుకంటే ఇంకా సిమ్లో పెట్టే కదా చెయ్యాలి, మరి హైలో పెట్టేస్తే మళ్ళీ మాడిపోతుంది, నెయ్యి అంతా పొంగిపోతుంది కనుక కొంచెం ఇలా పెద్ద డేక్ష తీసుకుని ఇంకా అందులో వేసేసి అయితే మరిగించాలన్నమాట. ఇంక ఇలా కొంచెం కలుపుతూ ఉండాలి, ఇంకా దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే మాడిపోకుండా చూసుకోవాలి. ఇంక తర్వాత ఈ నెయ్యి చేసిన తర్వాత గిన్నెలన్నీ మీగడ తీసేసిన గిన్నెలు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే వేడి నీళ్ళతో అయితే ఓ పక్కన ఇది అవుతూ ఉంటుందని చెప్పేసి ఇంకా సిమ్లో మధ్య మధ్యలో కొంచెం కొంచెం గ్యాప్లో ఏం చేశానంటే ఆ వేడి నీటిలో నానబెట్టేసాను అనమాట. అవన్నీ క్లీన్ అయిపోతాయి, జిడ్డు జిడ్డుగా ఉంటాయి కదా గిన్నెలు, అవన్నీ వేడి నీటిలో వేసేసి అయితే క్లీన్ చేస్తాను. అలాగైతే తొందరగా జిడ్డు వదిలిపోతాయి అన్నమాట, కొంచెం కష్టం అని అనిపించదు. ఇక్కడ ఇలా కొంచెం అంతా కరిగిపోయిన తర్వాత ఏంటంటే ఇంక ఇలా మునగాకు వేసేసుకోవాలి. నేను కొంచెం మునగాకు ఇలా కొంచెం ముందునే వేసేస్తాను. ఇంకా కరిగిపోయింది, ఇంకా కొంచెం దగ్గరకు అవుతుంది అనిపించుకుని అయితే ఇలా మునగాకు అయితే వేసేస్తాను అనమాట. వేసి మరిగిస్తే తొందరగా నెయ్యి అయిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. మరి మీరు ఎలా చేస్తారో అన్నది కామెంట్ పెట్టండి. ఇలా మునగాకు వేయగానే చూసారా నెయ్యి ఇలాగా మనకి పాలు విరిగిపోతే ఎలాగా విరిగిపోతుంది అలాగైతే ఇంకా విరిగిపోయినట్టు అయిపోయింది చూసారా. ఇంక ఇది నెయ్యి అవ్వడానికి రెడీ అవుతుందన్నమాట. ఇంకా అది వేసేసి ఇంకా అలా కలిపేసేయడమే. ఇంకా 2.5 గంటలు అయితే ఈజీగా పట్టేసిందండి. కొంచెం ఎక్కువగానే అయ్యింది నెయ్యి వచ్చేసి. చూసారా, మీకు తెలుస్తుంది కదా నెయ్యి ఎలా మధ్య మధ్యలో ఎలా కనిపిస్తుందో, చక్కగా కరిగిపోయి. ఇంకా నెయ్యి లేకపోతే ఇంకేమీ స్వీట్ చేసుకోవడానికి ఉండట్లేదు, ఒక పప్పులో నెయ్యి వేసుకోవడానికి ఉండట్లేదు, ఏమీ ఉండట్లేదు అనమాట. ఇంక ఈరోజు అయితే ఇంక రంజాన్ కదా, ఇంకా పిల్లలకి సెలవు, ఈయనకి సెలవు కనుక అందరూ అయితే హెల్ప్ చేశారు. ఇంకా అందుకని ఈరోజు ముహూర్తం పెట్టేసి అయితే ఇంక నెయ్యి కాచేసాము. ఇంత మంచి కలర్ అయితే రావాలండి, మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇంక ఇదైతే నేను రెడీ అయిపోయింది కదా, ఇంక స్టవ్ అయితే ఇంక ఆపేస్తున్నాను. ఆ వేడికి ఇంకొంచెం కలర్ అయితే వస్తుంది. ఇది నేను వీడియో తీస్తున్నాను కానీ ఒక్కోసారి కలర్గా పడుతుంది, ఒక్కొక్కసారి ఏమో కలర్ లేనట్టు పడుతుంది. కాకపోతే మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఇంక స్టవ్ అయితే ఇంకా ఆపేస్తున్నాను. ఇది పూర్తిగా కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు ఇది మనమంతా వడకట్టేసుకుని ఒక బాటిల్లో వేసేసుకోవడమే. ఎంత నెయ్యి అయ్యింది అన్నది ఇంక తర్వాత చూద్దాము. ఇక్కడైతే ఈవినింగ్ అయ్యింది. ఈవినింగ్ 5కి వచ్చేసి ఇంకా చల్లగా అయిపోయిందని చెప్పేసి ఇంక ఇలా బాటిల్లో వేసేసాను. అప్పటికే లైట్గా గడ్డ కట్టేస్తుంది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బాటిల్లో వేసేసాను. ఈ బాటిల్ కొలత ఎంతో నాకు తెలియదు, కాకపోతే ఫుల్గా వచ్చేసింది. ఇంకా నేను పక్కన ఇంకో స్టీల్ డబ్బాలో అయితే వేసుకున్నాను, ఎందుకంటే అది డైలీ వేసుకోవడానికి అనమాట. అందుకని చెప్పేసి ఒక చిన్న డబ్బాలో వేసాను. ఇంకా ఉంది, దాన్ని ఇంకా క్లియర్గా వడగట్టలేదు అనమాట. ఇంత అయితే అయ్యింది. కొంచెం వడగట్టు అయితే ఇందులో వేసుకున్నాను, ఇంకా కొంచెం అయితే గడ్డ కట్టేసింది. మళ్ళీ దాన్ని పక్కన ఉంచేసాను, మళ్ళీ వేడి చేయాలన్నమాట. చాలా అయితే వచ్చింది. నాకైతే దగ్గర దగ్గరగా 2 కేజీలు 3 కేజీలు నెయ్యి అయితే వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఇంక ఇలాగా అయిపోయింది. ఇంక వడగట్టేసి మూత పెట్టేశాను. మూత పెట్టిన ఒక అరగంటకి చక్కగా ఇలా గడ్డ కట్టేసింది. ఇలా గడ్డ కడితేనే ఆ నెయ్యి చాలా మంచిదంట. ఇంతేనండి నెయ్యి వీడియో. మీకు ఎలా అనిపించిందో మరి కామెంట్ పెట్టండి.